హాయ్ ఫ్రెండ్స్, ఇడ్లీ పిండి పెట్టేశాను. ఇక్కడ నేను క్యారెట్ తురుము తీసుకుంటున్నాను. చూడండి, కలర్ఫుల్గా పిల్లలకి కనిపించేలా ఇలా వాళ్ళు టేస్టీగా ఇడ్లీ ఇష్టంతో తినాలి అంటే ఇలా పైన ఇట్లా క్యారెట్ తురుముతో డెకరేట్ చేస్తున్నాను ఇడ్లీని మొత్తము. బీట్రూట్ కానీ క్యారెట్ కానీ పిల్లలకు ఇలా ఇడ్లీ మీద వేస్తే కలర్ఫుల్గా కనిపిస్తుంది. వావ్, చూడండి ఇడ్లీ ఉడికింది, ఎంతో కలర్ఫుల్గా ఉంది, పొగలు వెళ్తున్నాయి. Wow, colourful idli ready. Idli పల్లీల చట్నీ రెడీ. సూపర్.